ప్రథమ ఉత్తమ చిత్రం రెండు వేల పదిహేడుకు గాను బాహుబలి the conclusion producer Shri Shobu గారు అండ్ ప్రసాద్ గారు వారు అందుకోబోతున్నారు గోల్డ్ మొమెంటో, ఐదు లక్షల క్యాష్ ప్రైజ్, అలాగే ప్రశంసా పత్రం. ఇక దర్శకులు వేరే చెప్పాలా, ఎస్ఎస్ రాజమౌళి గారు సిల్వర్ మొమెంటో మరియు ప్రశంసా పత్రం. హీరో ప్రభాస్ గారు అండ్ రాణా దగ్గుబాటి గారు బ్రాంజ్ మొమెంటో మరియు ప్రశంసా పత్రం. Heroine Anushka Shetty and Tamannaah Bhatia bronze memento and ప్రశంసా పత్రం.
Congratulations.
ఆకాంక్షల్ని తెలియచెప్తూ వేదిక మీదకి ఆహ్వానం చేస్తున్నాము విజయ్ దేవరకొండ గారిని.
Congratulations to our rowdy. మరి ఈరోజు ఒక గోల్డెన్ మొమెంటోతో పాటు పది లక్షల రూపాయలని అండ్ అలాగే ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు శ్రీ విజయ్ దేవరకొండ గారు.
Requesting Vijay to please speak a few words.
Leading actor ఎవరో కాదు, పుష్ప టూ సినిమాకి గాను Shri Allu Arjun గారు.
Allu Arjun గారు పుష్ప టూ సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్. సిల్వర్ మొమెంటో, ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు. Congratulations to Pushpa.
Congratulations Shri Allu Arjun గారు. పుష్ప నీ అవ్వ తగ్గేదెలే. Best director twenty twenty four.
Yes, and the best director twenty twenty-four goes to none other than Sri Nag Ashwin. కల్కి సినిమాకి గాను, కల్కి two nine eight nine A D సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. సిల్వర్ మొమెంటో అండ్ ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు.